ఆయన రచయిత, ఆయన వచన రచన, ఆయన కొన్ని విషయాలు చూస్తే నాకు చిన్నప్పటి నుంచి ఆయన అంటే ఒకనొక మంచి అభిప్రాయం ఉండేది. లోకంలో చెప్పుకోవటం ఈ లింగ విభేదాన్ని గురించి చాలా భారం బట్టగా రాస్తాడు ఆయన. ఒక్కటి మాత్రం ఆయన గురించి నాకు గట్టిగా తోచింది. మేము పెద్దగా రాస్తున్నాము అనుకునేటువంటి తెలుగు రచయితల కంటే ఆయనకి తెలుగు భాష చాలా చక్కగా వచ్చు. తెలుగు నుడికారం చాలా బాగుంటుంది. ఆయన చిన్న చిన్న వాక్యాలు కొన్ని రాసి ఎంతో హృదయానికి సూటిగా వ్రాయగలిగిన శక్తి ఆయనకి తెలుగులో ఉన్నది అనే విషయం నాకు ఒక నిర్ధారణ అయింది. ఆయన తెలుగు చదువుతుంటే చదివిస్తుంది తప్ప వెనక్కి లాగదు. మరి ఆయన నావెల్స్లో అక్కడక్కడ వర్ణనలు ఉంటాయి. ఇప్పుడు తర్వాత తర్వాత ఏమో కానీ ఆ మొదటి రోజుల్లో రాసిన గ్రంథాల్లో మాత్రం ఓ సాయంకాలం, ఓ పొద్దుటిపూట, ఓ కొన్ని మేఘాలు పట్టడం, ఇలాంటి వాటి గురించి ఆయన ఎంగిలి మాటలు ఎప్పుడు మాట్లాడ్డు, ఎంగిలి పోలికలు ఎప్పుడు తీసుకురాడు. తన స్వానుభవంలో ఉన్నటువంటిది పరమేశ్వరుడు తనకు అనుగ్రహించినటువంటి ఆ వాక్ యొక్క శక్తితో తెలుగులో చాలా ఆశ్చర్యంగా చెబుతాడనిపించింది నాకు. అలా వర్ణనలు చేయటం కష్టం, అలా చెప్పడం సరే. భాషను గురించి ఇంతకు ముందు చెప్పా కదా, అటువంటి చక్కని భాషలో ఆయన చెప్పిన వర్ణన మాత్రం నాకు చాలా సుమనోహరంగా ఉంది. నేను చాలా గొప్ప రచయిత. అతని యొక్క భాష ఎట్లాంటిది, అతని శైలి ఎట్లాంటిది, అతని అనుభవ స్వరూపం ఎట్లాంటిది, అతని కల్పన ఎట్లాంటిది, అతని ఊహ ఎట్లాంటిది. ఏ రచయిత అయినా సరే నాకు ప్రధానం అవి. ఆ రీతిగా ఆయన్ని చూస్తే నా ఉద్దేశంలో ఆయన ఎప్పుడు తక్కువవాడు కాదు. నేను ఎప్పుడు ఆయన్ని ఆ దృష్టితో తక్కువవాడుగా వచన రచనా శైలిలో చూడలేదు. ఈయన తర్వాత చివరికి వెళ్ళి రమణ మహర్షి ఆశ్రమంలో చేరాడు అంటే మారాడేమో అనుకున్నాను. ఆయన మారలేదంటానికి వీల్లేదు. ఆ మారడం ఒక విధమైన చమత్కారమైన మార్పు. కానీ ఆయన మారిన తర్వాత అయినా లోకంలో ఆయన మారలేదన్నట్లుగా ఆయన్ని పట్టుకుని సర్దుకుని సమర్థించుకుంటూ వస్తే జనం ఎక్కువైంది. ఇవాళ ఆయన యొక్క రచనలు కానీ ఆయన ఊహలు కానీ వీటిని బట్టి ఆయన ఎందు ప్రేమ చూపిస్తున్న వాళ్ళు ఎంతమందో నాకు తెలియదు. ఆయన రాసిన పూర్వకాలమునందలి లైంగికమైన విషయముల మీద ఆయన వ్రాసినటువంటి వాటి మీద ఉన్నటువంటి అభిప్రాయాలు వాటిని పురస్కరించుకుని ఆయన్ని ఇవాళ నిలబెడుతున్నారేమో అని నాకు ఉద్దేశ్యం. నేను వెంకటచలం గారిని గురించి ప్రధానంగా చెప్పదగింది, ఆయన తెలుగు చక్కని తెలుగు, మనం మాట్లాడుకున్నట్టుంటుంది. మరీ కృష్ణా గోదావరి జిల్లాల్లో ఉండేటువంటి సొగసైన తెలుగు. ఆయన వర్ణనలు చాలా స్వతంత్రములు.
ఆయన అనుభవించి చేసినవే తప్ప ఎవరో చెప్పినవి ఏదో తీసుకొచ్చి మా ఈ ప్రసిద్ధములైనటువంటి ఈ ఛందశాస్త్రానికి అనుగుణంగా వ్రాసేటువంటి కవులు చాలామంది ఉన్నారు. వాళ్ళ వర్ణనల్లో ఒక్కటి స్వతంత్రం కనిపిస్తే ఒట్టు. వెంకటచలం గారి పుస్తకాలు గనక ఎవడైతే ఒట్టి అచ్చమైన తెలుగు కోసం ఆయన చేసిన వర్ణనలో ఉన్నటువంటి స్వాతంత్ర్యం, స్వానుభూతి కోసం చదువుతాడో అన్నాళ్ళు ఆయన పుస్తకాలు నిలుస్తాయి. సెలవు.